Jonnavithula గారిని వారి యొక్క అమృతోపన్యాసాన్ని మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
దివ్య మధుర సమ్మోహన తేజస్వరూపుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఆయన అనుభవాలతో ఆయన అంతరంగాన్ని ఆవిష్కరించి గ్రంథావిష్కరణ సభకు అధ్యక్షత వహిస్తున్న రాజకీయ నాయకులు శ్రీ జనార్దన్ గారికి, ఈ గ్రంథ రచయిత భగీరథ గారికి, మిత్రులు గుమ్మడి గోపాలకృష్ణ గారికి, పెద్దలందరికీ, సభాసదులకి నమస్కారం. ఇది ఒక పరమాద్భుతమైనటువంటి గ్రంథం. రెండు అద్భుతాలు కలిస్తే ఈ గ్రంథం. ఒక అద్భుతం ఎన్టీ రామారావు గారు ఆయన అభిప్రాయాలని ఆయన తెలియజేశారు. రెండవ అద్భుతం అవన్నీ సేకరించి ఒక అద్భుతమైన గ్రంథంగా దాన్ని తీసుకుని వచ్చారు. రెండు అద్భుతాలు ఉన్నాయి దీంట్లో. ఆయన ఎంత కృషి చేశారో వాటన్నిటినీ కూడా మనం ఇవాళ ఈ పుస్తకం రాకపోతే పోగొట్టుకునేవాళ్ళం, ఈ జాతికి అందేది కాదు. ఇది చాలా పరమాద్భుతమైనటువంటి విశేషమైన కృషి. రామారావు గారు ప్రతి ఒక్కరికి కూడా ఎదురుకుండా ఉండి ఆయన అభిప్రాయాల్ని చెబుతున్నట్లుగా ఉన్నాయి దీంట్లో. ఇవి ఈనాడు పరిశ్రమ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నీ నలభై నలభై ఐదు సంవత్సరాల కిందట ఆయన మాట్లాడారు. పరిశ్రమలో భయభక్తులు శ్రద్ధాసక్తులు లేవు నటీనటులకి, టెక్నీషియన్స్కి అని ఇప్పుడు అనుకుంటూ ఉంటారు, చెబుతూ ఉంటారు కొంతమంది నిర్మాతలు బయటపడి. ఈ విషయాన్ని స్పష్టంగా సూటిగా ఆయన చెప్పారు నలభై నలభై ఐదేళ్ల కిందట. పరిశ్రమలో శ్రద్ధాసక్తులు భయభక్తులు ఈనాటి కాలం వాళ్ళకి ఎవరికి అవి అంతగా లేవు అని. తర్వాత గొప్ప గొప్ప సినిమాలకి సెన్సార్ సమస్య గురించి ఎప్పుడూ మనకి వినబడుతూనే ఉంటుంది, ఇది పెద్ద సమస్య అయిపోయింది ఈ సెన్సార్ వాళ్లతో అని. ఇది నలభై నలభై ఐదేళ్ల కిందట ఈ సమస్యను ప్రస్తావించారు. ప్రస్తావించి ఆయన ఇవాళ ఎవరూ చేయనటువంటి సూచనని ఆయన ఆ రోజున చేశారు. అన్ని భాషల వాళ్ళకి ఒకే విధమైన సెన్సార్ ఉండాలి భారతదేశంలో. అంత మాత్రమే కాకుండా అక్కడి నుంచి వచ్చేటువంటి ఆంగ్ల చిత్రాలు ఉంటాయి కదా, విదేశీ చిత్రాలు, అక్కడ ఉండే వస్త్రధారణ కానీ, అంటే ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఉండేటువంటి సమాజ స్థితిని బట్టి మాట్లాడుతున్నా, ఆనాటి వస్త్రధారణ కానీ, ఆనాడు స్త్రీ పురుషుల సంబంధాల మధ్యన ఉన్నటువంటి విషయాలు కానీ ఆంగ్ల చిత్రాల్లో మరొక రకంగా ఉండేది, మన భారతీయ చిత్రాల్లో ఒక రకంగా కొన్ని విలువలతో ఉండేవి. మరి ఆంగ్ల చిత్రాలు వచ్చినప్పుడు మరి వాటికి సెన్సార్ ఏమిటి?
వేదిక మీదకి రమ్మను, వేదిక మీద కూర్చోమను.
అందుకని ప్రపంచంలో అన్ని చిత్రాలకి సెన్సార్ ఒకే విధంగా ఉండాలనేంత ప్రతిపాదన చేశారు ఆయన. అంటే ఆయన విశ్వ కళాకారుడు అండి. ఆయన ఆయన ఈ ప్రపంచంలో ఎవరికైనా ఒకే విలువ ఉండాలి కళల విషయంలోని. అలాగే కళాకారుడు శాశ్వతం. కళాకారుడు ఒక ప్రాంతానికి, భాషకి, దేశానికి సంబంధించిన వాడు కాదు, విశ్వానికి. ఈ విశ్వమానవుడు కళాకారుడు ఈ ప్రపంచం అంతటికీ కూడా అతను హక్కుదారుడు, అందరివాడు అని ఆ రోజున చెప్పారు నలభై నలభై ఐదేళ్ల క్రితం. సెన్సార్ విషయంలో ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యకి ఇక్కడ ప్రాంతీయ సెన్సార్ వారు నాలుగు కట్లిస్తే పోతులూరి వీరబ్రహ్మం గారి సినిమాకి ఆయన ఒక్క కట్టు కూడా నేను ఒప్పుకోను అంటే ఆత్మవిశ్వాసం, తను చేసిన పని మీద, దీంట్లో సెక్స్ లేదు, హింస లేదు, ఏం తప్పు ఉన్నది ఆనాటి సమాజంలో. ఆయన ఎందుకని, ఆయన దేవుడు కాదు, ఆయన ఒక మహనీయుడు, ఒక మానవుడుగా పుట్టి దైవస్థితికి ఎదిగినటువంటి ఆయన, ఆయన చేసినటువంటి సంస్కరణల దృష్టితో నేను ఆ సినిమా తీశాను. ఆయన మాట్లాడినటువంటి మాటలు కానీ ఆ సన్నివేశాలు కానీ వాటిని మీరెవరు కట్ చేయటానికి అని ఆయన రివిజన్ కమిటీకి వెడితే అక్కడ వాళ్ళు ఇక్కడ నాలుగు కట్లు ఇస్తే వాళ్ళు తొమ్మిది కట్లు ఇచ్చారు. అక్కడ అవన్నీ రామారావు గారి మాటల్లోనే ఉన్నాయి, భగీరథ గారు మనకు అందించారు. వీళ్ళు నాలుగు కట్లు ఇవ్వటం ఏమిటి, మీరు తొమ్మిది కట్లు ఇవ్వటం ఏమిటి? ఇక్కడ ఏదైనా మాకు అన్యాయం జరిగితే కదా మీ దగ్గరికి వచ్చేది, అటువంటిది మీరు తొమ్మిది కట్లు చెప్పడం ఏమిటి? ఏమిటి అసలు ఈ సెన్సార్ విధానం? నేను కోర్టుకు పెడతాను కానీ నేను మాత్రం వెనక్కి తగ్గేది లేదు, ఒక్క కట్టు కూడా నేను ఒప్పుకోను అన్నారు ఆయన. అంటే ఆత్మవిశ్వాసం, తను చేసినటువంటి ఆ కళా సృష్టి పట్ల, ఆ సినిమా పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత, నమ్మ విశ్వాసం. ఆ తర్వాత నేను కోర్టుగానే పెడతానన్నారు. అలాగే తర్వాత కాలంలో అది ఒక్క కట్టు కూడా లేకుండా విడుదలయ్యింది. ఆయన ఆ సమయంలో ఇంకొక మాట అన్నారండి, అంటే నేను తట్టుకున్నాను, నా సొంత సొమ్ముతో నేను ఈ సినిమా తీశాను, నేను తట్టుకున్నాను. నెల నెల ఈ పెట్టినటువంటి ఈ పెట్టుబడికి వడ్డీలు కట్టాలంటే ఇన్ని నెలలు ఇలా అయిపోతే కొత్తగా వచ్చిన నిర్మాత కానీ, కొద్ది మందితో కలిసి తీసిన పేద నిర్మాత కానీ అయితే ఏమైపోయేవాడు, ఏమిటి సెన్సార్ విధానం అని ఒక మానవతా దృక్పథంతో కూడా ఆయన మళ్ళీ దాని మీద ప్రత్యేకమైన ఒక అభిప్రాయాన్ని తెలియజేశారు. ఇవాళ రామారావు గారి అంతరంగాన్ని ఆవిష్కరించేటువంటి ఈ ఈ పుస్తకాన్ని కొత్తగా సినిమాలు తీయటానికి వచ్చినటువంటి నటులు కానీ, ఇప్పుడు బాగా లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి నటులు, పెద్ద హీరోలు, దర్శకులు, టెక్నీషియన్స్ అందరూ కూడా ఇది చదివి ఆత్మవిమర్శ చేసుకునేటువంటి ఒక అద్దం, నిలువెత్తు అద్దం లాంటిదండి ఇది. ఇది ప్రతి ఒక్కరికి కూడా కథా రచయితలు, కవులు అందరి అందరి గురించి రాశారు. వీళ్ళకి నిబద్ధత ఎక్కడ ఉన్నది? ఒక నిర్మాత డబ్బు పెట్టుబడి పెట్టి తీసుకుని వచ్చి చేస్తున్నాడు కష్టపడి, అతనికి విలువ ఇవ్వాలి. ఈ సినిమా నాది, నా పాత్ర ఎంత, ఒకవేళ ఏదన్నా ఓటమి వస్తే ఒక సినిమాకి నా బాధ్యత ఎంత అని నేను భావిస్తూ ఉంటాను. అలా అందరూ భావించాలి అనేటువంటి ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు.
ఇక ఇటువంటి విషయాలు చూస్తే ప్రతి ఒక్కరూ కూడా చదివి తీరాలండి. సినిమా పరిశ్రమలో ఉండాలనుకునే వాళ్ళు, ఉంటున్న వాళ్ళు, రావాలనుకుంటున్న వాళ్ళు ఏ పుస్తకం చదివినా అది మీకు అది అదంతా కూడా తర్వాత మీకు ఆ జ్ఞానం అంతా మీకు ఉపయోగపడుతుంది. కానీ ఎన్టీ రామారావు గారి అనుభవ జ్ఞానం, ఆచరణ పూర్వకమైన జ్ఞానం, ఆయన నియమ నిబద్ధత మనం తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ ప్రతి రంగంలో వాళ్ళకి కూడా ఆయన వ్యక్తిత్వము, ఆయన ఆచరణాత్మకమైనటువంటి క్రియాశీలతతో కూడుకున్న జీవన విధానం, దినచర్య ఇవన్నీ అందరికీ ఉపయోగపడతాయి. ఈ పుస్తకంలో భగీరథ గారు పరమాద్భుతంగా మనకి ఒక స్వచ్ఛమైనటువంటి ఆకాశ గంగని మనకి ఒక పెద్ద ఒక పూర్ణ కలశంలో మనకు అందించినట్టుగా స్వచ్ఛంగా అటువంటి పుస్తకాన్ని మనకు అందించారు. రామారావు గారిని విలేకరులు అడిగారు, మీరు బృహన్నలగా నర్తనశాలలో వేశారు కదా, మళ్ళీ శ్రీమద్ విరాట పర్వం మీరే ఎందుకు తీశారు, ఏమిటి ఆ బృహన్నలకి ఈ బృహన్నలకి తేడా అని. ఎంత పరమ సూక్ష్మమైనటువంటి ప్రశ్న అండి అది. దాన్ని ఆయన చెప్పారు. ఆయన ఎంత అద్భుతంగా చెప్పాడంటే, బ్రదర్, బృహన్నలగా కొన్ని భంగిమలలో మాత్రమే మేము నటించాం, నర్తనశాలలో కొన్ని భంగిమలు మాత్రమే చూపించాం, ఆ బృహన్నల లక్షణాన్ని, నాట్య భంగిమలు మాత్రమే. ఈ నేను ఆ తర్వాత నటుడుగా ఎదిగాను ఆయన చెప్పిన మాట, దాన్ని పరిణతి చెందాను. ఆయన మా మాట, నేను పరిణతి చెందాను ఆ తర్వాత, ఈ అప్పటి నుంచి నర్తనశాల నుండి ఇప్పటి వరకు. ఇప్పుడు బృహన్నలలో ఉన్న విశిష్టత, అర్జునుడిలో ఉన్న గొప్పదనం తెలుసుకుని ఆ రెండు పాత్రలని ఇంకా బాగా చూపించాలి అని. ఎందుకు ఎలా చూపిస్తారనంటే అభినయం చూపిస్తాం దీంట్లో, దాంట్లో భంగిమలు మాత్రమే చూపించాం, ఇప్పుడు అభినయం కూడా చూపిస్తామని ఒక నాలుగు నిమిషాలు నిడివి గల పాట వేటూరి సుందరరామమూర్తి గారితో రాయించి, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారితో పాడించి, అభినయంతో ఎన్టీ రామారావు గారు, అంటే ఇంత వయసు వచ్చినా సరే, అప్పటికిప్పటికో పాతిక సంవత్సరాలు పైబడినా సరే ఆ బృహన్నల పాత్రని చెయ్యాలి అనేటువంటి ఆ కళా తృష్ణ, ఆ కళా తృష్ణ, ఇది చెయ్యాలి ఇది చెయ్యాలి. నలభై పైన పౌరాణిక పాత్రలు చేసినటువంటి వాడు ఈ భూమి మీద ఎవరన్నా ఉన్నారండి? నట సార్వభౌముడై వటవృక్షమును బోలి ప్రేక్షకుల మదిని వ్యాపించువాడు, నయనాభిరాముడై నియమ గంభీరుడై కంఠీరవుండై కదలువాడు, అసమాన కృషితోడ ఆత్మశక్తిని గల్గి కోట్ల మందికి ప్రీతికూ ప్రీతికూర్చువాడు, సర్వదేవతాతత్వ విఖ్యాతయగుచు సకల దేవతాతత్వ విఖ్యాతయగుచు స్థిర తపస్విగా పాత్ర పోషించువాడు, అట్టి తారక రాముని అభినుతించి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి.
ఆ వాగ్ధాటియు ఆత్మశక్తియు జనాహ్లాద ప్రభాభాసుర ప్రావీణ్యంబును నవ్య దివ్య నటనా పాండిత్యమున్ ఠీవియున్ యావత్ భారతమందే కాదు కనగా యావత్ ప్రపంచంబున లేగవ్వారికి నందమూరివలే ఇట్లీ రీతి సత్కీర్తిగా. వంద ఏండ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా. వందల తరములకైనా అందరూ ఆనందమందు సుందర గంభీర రూపమా. తరించింది వెండి తెరే ఓ తారక రామా, అవతరించిన విందుకే నట సార్వభౌమా. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా. క్లిష్టమైన పాత్రల వ్యక్తిత్వం పైన స్పష్టమైన అవగాహన కలిగి అందు ఒదిగి అభినయం వాచికం ఆహార్యంతో హిమాలయం అందుకోని ఎత్తుకు ఎదిగి కదిలే నటనాలయమై నటనకు నాదస్వరమై సకల దేవతామూర్తులకొకే ఒక్క వదనమై ప్రేక్షక హృదయాలలోకి దూకే రస ప్రవాహమై ఒకో పాత్రకొకో చరిత సృష్టించిన నట స్రష్ట రామాయణ భారత బహు బహు పురాణ ద్రష్ట. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు తేజమా. జానపద కథా సుధా మనోజ్ఞ నాయక రస జగతిని ఏలే రాజముద్రిక రాజకీయ అధినాయక ధర్మపాలక తెలుగు జాతి స్వాభిమాన ఘన ప్రబోధక కాలానికి విలువనిచ్చి వ్యక్తికి గౌరవమిచ్చి వృత్తికి అంకితమైన చిత్రరంగయోగి పౌరాణిక సాంఘికాల దర్శక ప్రయోగి. వంద ఏళ్ల పండుగకి వందనాలు అందుకో నందమూరి తెలుగు సింహమా.